చంటి పిల్లలకి మ్యాంగోస్ పెట్టచ్చా అంటే ముఖ్యంగా 6 నెలల తర్వాత మనం ఫుడ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో వీళ్ళకి మ్యాంగోస్ ఇవ్వచ్చా? Secondly, breast feeding mothers mangoes తినచ్చా? ప్రెగ్నెంట్ విమెన్ మ్యాంగోస్ తినచ్చా? ఈ మూడు క్వశ్చన్స్కి ఆన్సర్స్ చూద్దాం. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి తప్పనిసరిగా ఈ మూడు విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్ పిల్లల గురించి చూద్దాం. బేబీస్కి ఎప్పుడైతే మీరు 6 నెలల నుంచి ఫుడ్ మొదలు పెడతారో అప్పుడు మనం ఏం చేస్తామంటే మొదట యాపిల్, పియరు, తర్వాత పపాయ, మస్క్ మెలను, తర్వాత బనానా ఇలాంటి ఫ్రూట్స్తో మనం ఇంట్రడ్యూస్ చేయాలి. ఇవి సేఫ్. తర్వాత ఒక్కసారి ఈ ఫ్రూట్స్ అలవాటు పడ్డ తర్వాత mango, because now it is the season, మ్యాంగోని కూడా నిరభ్యంతరంగా ఇవ్వచ్చు. కాకపోతే మ్యాంగోలో ఫైటిక్ యాసిడ్ అనే ఎలిమెంట్ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే కొందరు బేబీస్లో అలర్జీస్ రావచ్చు, అంటే విరేచనాలు కావచ్చు, అరుగుదల కష్టం కావచ్చు. కాబట్టి ఏం చేయాలి, ఈ ఫైటిక్ యాసిడ్ యొక్క శక్తిని మనం తగ్గించాలి. ఇందుకోసం మ్యాంగోస్ని మీరు ఏం చేయాలంటే కట్ చేసే ముందు మ్యాంగోని మ్యాంగో పళంగా చక్కగా ఒక గంట సేపు నీళ్ళలో నానబెట్టి ఉంచాలి. మంచి మ్యాంగోస్, బాగా పండినవి, ఆర్గానిక్వి, అంటే ఎక్కువ పెస్టిసైడ్స్ వేయకుండా ఆర్గానిక్గా పండించిన మ్యాంగోస్ని ప్రిఫర్ చేయండి. వీటిని ఒక గంట సేపు చక్కగా కడిగి నీళ్ళలో నానబెట్టిన తర్వాత అప్పుడు బేబీస్కి ప్యూరీ రూపంగానా లేకపోతే మ్యాష్ చేసి ఇస్తారా, పీసెస్లో ఇస్తారా, అది మీ ఇష్టం, బేబీ ఏజ్ని బట్టి. ఇది ఒకటి. మ్యాంగోస్ బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ తినొచ్చా? బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ మ్యాంగోస్ తినకూడదు అని చెప్తారు. ఇది ఒక అపోహ. ఎందుకంటే అన్ని ఫ్రూట్స్లో కూడా మంచి సి విటమిన్ నిల్వలు ఉంటాయండి. సో మ్యాంగోస్ చక్కగా తినచ్చు. కాకపోతే మ్యాంగోస్ని కూడా మితంగా తినండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఏది విపరీతంగా చేయకూడదు. సో ఈ సీజన్లో మ్యాంగోస్ తినాలని కోరికగా ఉన్న పాలిచ్చే తల్లులందరూ కూడా చక్కగా మ్యాంగోస్ని ఒక చిన్న బౌల్ తినొచ్చు. అది కూడా మధ్యాహ్నం పూట తినడానికి ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఈవినింగ్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే మనకి కొంచెం పుల్లటి ఫ్రూట్స్ వల్ల యాసిడిటీ పెరుగుతుంది. ఇది నెంబర్ 2. pregnancy లో కూడా మ్యాంగోస్ చక్కగా తినచ్చండి, దీనివల్ల మిస్క్యారేజ్ కాదు. So don't worry. కాకపోతే ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకటి ఇష్టం కదా అని అదే పనిగా ఏది ఒకటే తినకూడదు. మనం ఎప్పుడైనా సరే బ్యాలెన్స్డ్ ఫుడ్ తినాలి. అది పిల్లలైనా, బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అయినా, ప్రెగ్నెంట్ విమెన్ అయినా. సో బ్యాలెన్స్డ్గా తిన్నప్పుడు ఏమవుతుందంటే మనకి అన్నీ చక్కగా సమంగా లభిస్తాయి. అలాగే ఫ్రూట్స్ కూడా ఇప్పుడు ఈ సీజన్లో మ్యాంగోస్ మాత్రమే తినకుండా అన్ని రకాల ఫ్రూట్స్ తినడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే పిల్లలకు కూడా అన్ని రకాల ఫ్రూట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి.